నీ కళ్ళు దేవుని వాక్యం చదవాలి. అలాంటి మంచి భక్తి జీవితంలో మనం బ్రతకటం అది మనకు ఆశీర్వాదం కదా. మంచిది. ఈ దినం దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానించుదాం. ఆ కాలంలో ఇశ్రాయేలీయులు, ఆ కాలంలోనే కాదు నేటి కాలం వరకు కూడా ప్రతి ఇశ్రాయేలీయుడు పడకల మీద నుంచి లేవటంతో మొట్టమొదట దేవుని సన్నిధిలో వాళ్ళు చేసే ఒక ప్రార్థన మీతో జ్ఞాపకం చేసుకోవాలనుకుంటున్నాను. అది కీర్తనల గ్రంథం 19వ కీర్తన 14వ చరణం.
యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలును నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారం.
యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. విన్నారా? ప్రతి ఇశ్రాయేలీయుడు పడకల మీద నుంచి లేవటంతో చేసే మొట్టమొదటి ప్రార్థన ఏమని? నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు, నా హృదయపు ధ్యానం నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా అని ప్రార్థన చేస్తారు. ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, ఈరోజే కాదు, మన బ్రతుకు దినాలన్నిటిలో ఉదయం పడకల మీద నుంచి లేవటంతో దేవా, ఈ దినం నేను మాట్లాడే ప్రతి మాట, నా పెదవుల్లో నుండి వెలువడే ప్రతి మాట నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా. నీ దృష్టికి అంగీకారమైన మాటే నా పెదవుల నుండి రావాలి, కానీ నీకు అసహ్యమైన మాట నా నోటి నుంచి రాకూడదయ్యా. ఈ దినం నా హృదయం ఆలోచించే ప్రతి ఆలోచన నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా అని ఉదయం లేవటంతో ప్రతిరోజు ఇక మీదట మనం ఈ ప్రార్థన దేవుని సన్నిధిలో చేద్దాం. మొదట దేని గురించి వాళ్ళు ప్రార్థన చేశారు? నా నోటి మాటలు. చూడండి, నోటి దగ్గరకు వచ్చేసరికి దేవుడు మానవ జీవితంలో ఈ బాహ్య అవయవాలు ఉన్నాయి చూసారా? ప్రతిదీ రెండు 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 అవయవాలు పెట్టాడు. రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు చేతులు, రెండు కాళ్ళు. రెండు చెవులు పెట్టాడు కానీ రెండు నోర్లు పెట్టలా. రెండు చెవులు పెట్టాడు కానీ రెండు నాలుకలు పెట్టలా. రెండు చెవులు పెట్టిన దేవుడు ఒకే నోరు ఎందుకు పెట్టాడో తెలుసా? మన జీవితంలో ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. అర్థమవుతుందండి? ఎక్కువగా వినాలి, తక్కువగా మాట్లాడాలి. నోటిని జాగ్రత్తగా కాపాడుకోవాలని దేవుడు ఒక నోటిని పెట్టాడు. తతిమాటినన్నింటినీ రెండు రెండు అవయవాలు పెట్టాడు. ఈ మాట వింటున్న దేవుని బిడ్డ, నీ నోటి మాట విషయంలో జాగ్రత్త. చెడ్డ మాటలు నీ నోట రానివ్వకు.
బూతులు సరసోక్తులు నీ నోట రానివ్వకు. అబద్ధపు మాటలు, మనుషులను మోసం చేసే మాటలు ఈ దినం నీ నోట రానివ్వకు. ఈ దినమే కాదు, ఏ దినాన కూడా నీ నోట దేవునికి అయిష్టమైన మాటలు రాకుండా నీ నోటిని జాగ్రత్తగా కాపాడుకో. అందుకని దావీదు కీర్తనలో ఒక చోట అంటాడు, యెహోవా నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టయ్యా అంటాడు. విన్నారా? ఏమని ప్రార్థన చేస్తున్నాడు? యెహోవా నా పెదవుల ద్వారమునకు కాపలా పెట్టయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు నా పెదవుల ద్వారానికి కాపలా పెట్టయ్యా? నా నోటి మాటలు నీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా. ఎందుకు నాలుకను గూర్చి నోటి మాటను గూర్చి దావీదు ఇంతగా ప్రార్థన చేస్తున్నాడు? ఎందుకో చెప్పమంటారా? దావీదుకి ఏదైనా కష్టం వచ్చింది, ఏదైనా ఆపద వచ్చింది.